నమస్తే, welcome to Volga news. నేను అనుష. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ఓడిపోవడానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. అయితే మొదటి కారణంగా చాలా మంది చెప్పింది ఏంటంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కార్యకర్తలే చాలా మంది వైఎస్ఆర్సీపీకి ఓటేయలేదు, ఓడించేద్దామని అనుకున్నారు. ఎందుకంటే జగన్ క్యాడర్ను పట్టించుకోలేదు, పూర్తిగా వదిలేశారు. క్యాడర్ను కలిసే ప్రయత్నం కూడా చేసేవారు కాదు. జగన్ను కలవడానికి ఎవరైనా వెళ్ళినా కూడా గేటు దగ్గరే వాళ్ళందరినీ ఆపేయడం జరుగుతూ వస్తోంది. జగన్ తన చుట్టూ ఉన్న ఐప్యాక్ టీంని లేదంటే తన చుట్టూ ఉన్న సలహాదారులను మాత్రమే నమ్ముకున్నారు కానీ ఎక్కడా కూడా కార్యకర్తలకు సముచిత స్థానం కల్పించలేదు, వారి సమస్యలు తీర్చలేదు, వారి గోడును ఎప్పుడు వినే ప్రయత్నం చేయలేదు. కాబట్టే జగన్ అంత చిత్తుగా ఓడిపోవడానికి కారణం అనేది ఒక ప్రధాన కారణంగా మనకి వైఎస్ఆర్సీపీ ఓడిపోయినప్పటి నుంచి వినిపిస్తున్న మాట. ఈ నేపథ్యంలో జగన్ ఖచ్చితంగా ఈ తప్పు సరిదిద్దుకుంటారు, ఈసారి ఖచ్చితంగా కార్యకర్తలకు కార్యకర్తలను పట్టించుకునే కార్యక్రమం అయితే చేపడతారు అని చెప్పి చాలా రకాల వార్తలు వచ్చాయి. వాటిని బలం చేకూరుస్తూ జగన్ అడపాదడపా కార్యకర్తలను కలవడం మనం చూస్తున్నాం. జగన్ బెంగళూరులో ఉన్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ ఎప్పుడొచ్చినా కూడా కార్యకర్తలతో మాట్లాడుతూ వారి సమస్యలు అడిగి తెలుసుకోవడం మనం చూస్తున్నాం. చాలా మంది జగన్లో అయితే ఈ మార్పు వచ్చింది, ఇప్పుడు కార్యకర్తలను కలుస్తున్నారు అని చెప్పి కూడా అనేక రకాల వార్తలు వస్తాయి. అయితే ఇప్పుడు మళ్ళీ తాజాగా చూసుకుంటే మళ్ళీ సేమ్ బిహేవియర్ ఏదైతే గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే బిహేవియర్ ఉందో అదే బిహేవియర్ రిపీట్ అవుతోంది అన్న వార్తలు కూడా మరొకసారి మనకి వినిపిస్తున్నాయి. ఒకసారి మనం ఒక వీడియో చూద్దాం. వీడియో చూసాక ఒకసారి మాట్లాడుకుందాం.
సెక్యూరిటీ గార్డులు కొట్టి బయటికి నెట్టేసినారు. అట్లనే నేను జగన్మోహన్ రెడ్డిని కలవాలని చెప్పి అంత దూరం వచ్చాను. చూశారు చూశారు.
ఇలా చేసే మీరు నష్టపోయాం, ఇలా మీరు చేసే నష్టపోయాం. ఒకరిని కలవడానికి వెళ్తే మేము కలవలేదని చెప్పి ఇప్పుడు ఫోన్ ఒకటి ఇక్కడ వచ్చానుకో,
రైట్, చూసారు కదా, కార్యకర్తలంతా కూడా జగన్ కలవడానికి తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ దగ్గరికి కానీ లేదంటే జగన్ నివాసం దగ్గరికి కానీ వెళ్తే ఎక్కడా కూడా జగన్ వారిని ఆ కలవడానికి బయటకు రావట్లేదు అనేది కార్యకర్తల ప్రధాన ఆరోపణగా ఉందన్నమాట. మనం ముందు వీడియో చూసుకుంటే ఆ అబ్బాయి కూడా జగన్ అభిమానిని కలవడానికి వచ్చాను కానీ నాకు కలిసే కలవడానికి సెక్యూరిటీ అనుమతించట్లేదని చెప్తున్నారు. అలాగే కార్యకర్తలు, ముఖ్యంగా కార్యకర్తలు, అభిమానుల కన్నా కార్యకర్తలు ఇంకా చాలా ఇంపార్టెంట్, పార్టీ కోసం వాళ్ళందరూ పనిచేస్తారు. సో ఈ నేపథ్యంలో కార్యకర్తలను కలవాల్సిన బాధ్యత జగన్ మీద ఖచ్చితంగా ఉంది.
మనం చూసుకుంటే ఇప్పుడు ఈ ఐదేళ్లు చాలా కీలకం. కార్యకర్తల్ని సమన్వయంతో ముందుకు తీసుకెళ్ళగలగాలి. వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్క విషయంలో జగన్ చూసుకుంటేనే వాళ్ళు నెక్స్ట్ కష్టపడి పనిచేయడానికి కానీ పార్టీని బలోపేతం చేయడానికి కానీ అవకాశం ఉంటుంది. ఒకవేళ కేడర్ని కోల్పోతే గనక ఖచ్చితంగా జగన్ మళ్ళీ ఇంకొకసారి ఆ వైఎస్ఆర్సీపీ పుంజుకోవడానికి అవకాశమే ఉండదు. ఎందుకంటే మనకు తెలుసు, పూర్తిగా ఐపాక్ టీమ్ని నమ్ముకొని చుట్టూ ఉన్న సలహాదారులు నమ్ముకొని జగన్ ఈ విధంగా ఓడిపోయారు అని చెప్పి చాలా రకాల వార్తలు వచ్చాయి. అయితే జగన్ మారిపోయారు, ఇప్పుడు అలా లేరు అని వార్తలు వచ్చాయి. మళ్ళీ చూసుకుంటే మళ్ళీ అదే రిపీట్ అవుతుంది. ఇదే గనక కంటిన్యూ అయితే గనక ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఇంకా ప్రాబ్లమ్స్ లో పడే అవకాశం ఉంటుంది. లేదు వీటన్నిటి అంటే ఆ కార్యకర్తలు వెళ్ళిన ప్రతిసారి అధినేత కలవాలన్న ఛాన్స్ లేదు. ఎందుకంటే వాళ్ళకి చాలా పనులు ఉంటాయి, చాలా రకాల బాధ్యతలు ఉంటాయి. అందువల్ల ఒకవేళ ఇలా కలవని సిచ్యువేషన్ లో అయినా ఖచ్చితంగా వారికి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం మీడియాలో చూసాం, దీనివల్లే ఓడిపోయారు, ఇలా చేయడం వల్లే ఓడిపోయారని నేరుగా కార్యకర్తలే చెప్పడం జరుగుతోంది. అంటే మనకి ఇక్కడ ఏమర్థమవుతోందంటే కార్యకర్తలే పూర్తిగా జగన్ కి వ్యతిరేకంగా ఉన్నారు, అప్పట్లో వారిని పట్టించుకోలేదు కాబట్టి వారంతా కూడా ఆ జగన్ కి సపోర్ట్ చేసిన పరిస్థితి అప్పట్లో అదే ఎలక్షన్స్ పోలింగ్ టైంలో జరగలేదు, అందువల్లే ఓడిపోయారు అని చెప్పి వాళ్ళు చెప్తూ వస్తున్నారు వాళ్ళ నోటితో వాళ్ళే. సో మళ్ళీ నెక్స్ట్ కూడా ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే గనక జగన్మోహన్ రెడ్డి సలహాదారుల మాటలు మాత్రమే పట్టించుకోకుండా కొంత కార్యకర్తలను కూడా ఖచ్చితంగా పట్టించుకుంటే టీడీపీ ఏ విధంగా క్యాడర్ కి సముచిత స్థానం కల్పిస్తుందో, క్యాడర్ ని ఏ విధంగా తమ చుట్టూ ఒక ప్రొటెక్షన్ లాగా పెట్టుకుంటుందో, అలాగే వారి చుట్టూ కూడా గవర్నమెంట్ ఏదంతా ప్రొటెక్టివ్ గా ఉంటది. మనం గమనించుకుంటే టీడీపీ టీడీపీ అధికారంలో ఉన్నా లేకపోయినా, అధికారంలో ఉన్నప్పుడు తమ ప్రొటెక్షన్ అంతా కార్యకర్తలకు ఇస్తుంది, అధికారంలో లేనప్పుడు కూడా కార్యకర్తలకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు దగ్గరుండి వారి సమస్యలను పరిష్కరిస్తూ వస్తారు. అందుకనే టీడీపీ క్యాడర్ కి తమ అధినేత అంటే చాలా నమ్మకం, చాలా విశ్వాసంతో ఉంటారు వాళ్ళు. సో అలాంటి ఒక ఆ బాండింగే కార్యకర్తలతో జగన్మోహన్ రెడ్డి కూడా పెట్టుకుంటే ఖచ్చితంగా పార్టీ మరొకసారి పుంజుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదు ఇప్పుడు మనం చూసిన వీడియోలో అలాగే బిహేవియర్ ఇలాగే ఉంటే మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఉనికి కోల్పోవడానికైతే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. Keep watching Volga news.